బాలకృష్ణ, నేను గుల్పర్తి పాఠశాలలో హెచ్ఎంగా బాధ్యత నిర్వహిస్తున్నాను. అయితే దీంట్లో బాగా కొన్ని మిడ్ డే మీల్స్ సంబంధించిన బియ్యం సరఫరాలో కానీ, మిడ్ డే మీల్స్ బియ్యం బిల్ చేయడంలో కానీ ఎంఆర్సీలో వాళ్ళు మాకు సహకారం చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు సమ్మెలో ఉండడం వల్ల ఎవరు చెప్పాలో అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నాము. అలాగే అపార ఐడి క్రియేట్ చేసి విద్యార్థుల పేర్లలో కొంతమంది మిస్టేక్స్ ఉన్నాయి. ఆ మిస్టేక్స్ కరెక్షన్ చేయడానికి కోసం అని చెప్పి ఎంఆర్సీకి వెళ్తే ఎంఆర్సీలో ఉన్న సిబ్బంది మాత్రం సమ్మెలో ఉన్నారు. వాళ్ళు గత పది రోజుల నుంచి చేస్తూ ఉన్నారు. ఈ సమస్య ఎవరు చెప్పాలో అర్థం కాలేని పరిస్థితిలో ఉంది. ఈ సమస్య తొందరగా పరిష్కరించి అందరికీ పిల్లలకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఆ ఒక పేపర్ మర్చిపోయి తెచ్చేసింది.